హై వ్యూవర్స్, యాక్చువల్గా ఈ న్యూస్ నిన్న చూసి పిచ్చారా బాబు వీళ్ళకని చెప్పేసి అనిపించింది. బట్ ఇప్పుడు డీటెయిల్గా చెక్ చేస్తే భలే బాధేసింది. నిన్నేమని చూశానంటే, ఒక యువత యువకుడు ప్రేమించుకున్నారు. ఆమెకు వేరే వాళ్ళతో పెళ్లి చేయబోతుందని తెలియగానే ఆమె వచ్చేసేమో ఆత్మహత్య చేసుకుంది, ఊరేసుకొని. ఈ విషయం తెలిసింది పిల్లాడికి, అతను పురుగుల మందు తాగి చనిపోయాడు. ఇది నిన్న నేను చూసిన క్లుప్తమైన వార్త. ఇండెప్త్లో వెళ్తే తెలిసింది ఏంటంటే, పాపం వాళ్ళు మనస్ఫూర్తిగా ప్రేమించుకున్నారు. అయితే వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ఇంట్లో చెప్దాం, ఒప్పుకుంటే సరే, ఒప్పుకోకపోతే మన కాళ్ళ మీద నిలబడ్డాం కాబట్టి మేజర్లమే కాబట్టి ఎటకట వెళ్ళిపోదాం, లేదన్నప్పుడు వీళ్ళకి ఒప్పించి మేము ఇంట్లో చెల్లిపోతున్నాం, దయచేసి మమ్మల్ని కాపొద్దని చెప్పేసి అలాగైనా ఉందాం, సో మనం బతికేద్దాం అన్నట్టు పాపం వాళ్ళు ఉన్నారండి. ఇక్కడ నాకు భలే మనసు చివుక్కుమంది, అయ్యో పాపం కదా అనిపించింది. మంచిర్యాల జిల్లా మందమర్రికి చెందినటువంటి సంగీత, 21 సంవత్సరాలు ఆమె. నియర్బై నెన్నెల మండలం చిత్తాపూర్ విలేజ్ చెందినటువంటి తీగుళ్ళ భగవాన్, అతను కూడా 21 వయసు. అయితే ఇద్దరు ప్రేమించుకున్నారు. ఈలోపు ఈ సంగీతకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఇక ఆల్మోస్ట్ ఎంగేజ్మెంట్ అయి పెళ్లి కావాల్సినటువంటి గడియలు వచ్చేసాయి. వీళ్ళ లైఫ్లో సెటిల్ అవ్వాల. ఇన్ని రోజులు సెటిల్ అయితే పెళ్లి చేసుకుందాం ఇంట్లో చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇక్కడేమో ఆడపిల్లకి నువ్వు వయసు అవుతుంది అని చెప్పేసి వాళ్ళని పెళ్లి హడావుడి చేస్తూ ఉన్నారు. ఇట ఇష్టం లేని పెళ్లి చేసుకోలేదు, అటు ఇష్టం ఉన్న పెళ్లి చేసుకుందామంటే ఇంకా సెటిల్ కాలేదు. ఎలా పాపం ఇంట్లో ఊరేసుకొని చనిపోయింది నిన్న బుధవారం. ఈ విషయం ఎక్కడో బయట ఉన్నటువంటి భగవానికి ఫోన్ ద్వారా ఎవరైనా తెలుసు అని చెప్పారు. అరే ఇట్లా చనిపోయిందిరా సంగీతాన్ని, దేవుడా అని చెప్పేసి ఇంకా పిల్లోడి పాపం పురుగుల మందు తాగేసి ఆ పిల్లోడు చనిపోయాడు. ఇంకా నాకు ఏమని చెప్పాలో నాకు తెలియటం లేదు ఇంక ఈ వీడియోలో. నేను ఎప్పుడు అంటూ ఉంటా, పెళ్ళి అనేది సెటిల్మెంట్ అంటే లైఫ్లో మీరు సెట్ అయ్యారు, సెటిల్ అయ్యారు అనుకున్నప్పుడే పెళ్లి చేసుకుంటారు అబ్బాయి అంటున్నాను. ప్రేమ అన్నదానికి సంబంధించి ఇప్పుడు ఇదే చెప్పలేక నేను. ప్రేమ కూడా మీరు లైఫ్లో సెటిల్ అయ్యారు, మీ లైఫ్లో ఇంకొకరికి స్పేస్ ఉంది అనుకున్నప్పుడు ప్రేమ అన్నది ఆలోచించండి. చదువుకునేటప్పుడు, చదువు అయిపోయిన తర్వాత ప్రేమ అని అనుకున్నా, ఆ రకంగా మీరు అడుగులేసిన ఆ తర్వాత ఇంట్లో వాళ్ళకి తెలిసినప్పుడు ఏం చేస్తున్నావు ఏంటన్నప్పుడు, చేతిలో పని ఏం లేదు, జాబ్ ఏం లేదు అన్నప్పుడు ఇంకెందుకు మరి నీకు మా అమ్మాయి అనేసి అన్నా చేయగలిగేది ఏముండదు. సో దయచేసి ప్రేమించాలి అనుకున్న వాళ్ళు, ఆ రకంగా అడుగులు వేసి ముందుకెళ్ళాలి అనుకున్న వాళ్ళు కెరీర్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. మీకంటూ ఒక జాబ్ ఉంచుకోండి, లేదా ఒక వ్యాపారం ఏదైనా అలా చేసుకుంటూ ఉంటే అప్పుడు నచ్చిన అమ్మాయి విషయానికి వెళ్ళి పేరెంట్స్తో పాటు వెళ్ళి మాట్లాడితే ఒప్పుకుంటే హ్యాపీగా పెళ్లి చేసుకుంటే, కాదు కూడదంటే ఇక ఆ అమ్మాయి ఇష్టానికి వదిలేయండి. బట్ చనిపోవడం అనేది అయితే పరిష్కారం కాదురా బాబు. చాలా చాలా బాధిస్తుంది నాకైతే ఇక్కడ.